వామ్మో, ఈ రోజులు అమ్మాయిలు ఉన్నారు ఎంత తెలివిగా ఉన్నారంటే మాతోటి అంతమైపోయింది. నైంటీస్ కిడ్స్ తోటే సాంప్రదాయాలు పద్ధతులు మొత్తం అన్ని అంతమైపోయినాయి. నేను తప్పు పట్టట్లేదు, కానీ తెలివి మరీ మీరిపోతున్నారు. అమ్మా నాయనల కన్నా వాళ్ళే సంబంధాలు మాట్లాడుకుంటున్నారు పెళ్ళిళ్ళు బ్రోకర్లతోటి. మరీ దారుణంగా ఉంది. ఇప్పుడు అబ్బాయిలు కండిషన్స్ పెట్టేవాళ్ళు ఇప్పుడు అమ్మాయిలు పెడుతున్నారు. చదువు, అందం, డబ్బు, మళ్ళా నువ్వు ఆస్తి ఉండాలంట, అన్ని ఉంటేనే చేసుకుంటారంట. అరే కండిషన్స్ పెట్టావు బాగానే ఉంది, నీ ఫ్యూచర్ చూసుకున్నావు బాగానే ఉంది. రేపు నువ్వు అత్తగారింటి అడుగు పెట్టంగానే వాళ్ళు పాతాళంలోకి వెళ్ళిపోతారు. అంటే కొద్దిగా తెలివి ఉన్న వాళ్ళకి అర్థమయ్యే ఉండాలి పాటికి. అదే అప్పులు పాలైపోతారు. అప్పుడేం చేస్తావు, వదిలిపెట్టేసి వెళ్ళిపోతావా? ఉండొచ్చు, మరీ అతి తెలివితేటలు ఉండొద్దు. ఎదుటోళ్ళకి అన్ని కండిషన్స్ పెట్టినప్పుడు నీలో ఎంత అదృష్టం ఉందో అది కూడా నువ్వు చూసుకొని గమనించుకొని నువ్వు ఎదుటోళ్ళకి కండిషన్ పెట్టాలి. అవునా కాదా మీరే చెప్పండి. ఆ వీడియోలోకి తెలిపోదాం. గోంగూర తోటి పులిహోర చేశాను ఫస్ట్ టైం, కానీ టేస్ట్ మటుకు సూపర్గా ఉంది. ఇంకొంచెం చింతపండు పడుంటే బాగుండదు అనిపించింది. ఇక ఉంటాయి అందరికి బై.